తమ్మి పైసలు తెస్తివా?
రాలే. టైం బ్యాడ్ అక్క. టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క.
మళ్ళా టైగర్కి టైం వచ్చిందంటివి కదరా.
ఏ రాలే.
మళ్ళా ఏమే పోవే చెక్కు అంటివి కదరా.
ఏ ఏ ఊకో అక్క. సొంత అమ్మనమ్మా, సొంత అక్కనమ్మా, గిది కూడా అంతనే అనుకో. రేపటి నుంచి ఏందిరా కాదు బాడు కావను పలకనా ఏంది?
మళ్ళా పైసలు
ఎల్లుండి అంటే రేపే స్కాలర్షిప్ వస్తుంది, రాగానే ఇస్తాక్క.
ఆ?
వద్దక్క, అమ్మా భయమేస్తుంది అక్క, చూడకక్క, నేను వస్తాక్క.